చౌటుప్పల్ మండలం దేవాలమ్మ నాగారంలోని పురాతనమైన ఆలయం రామాలయంలో 6 సీసీ కెమెరాలను ప్రారంభించిన ఏసీపీ. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దేవాలమ్మ నాగారంలోని పురాతనమైన రామాలయంలో 6 సీసీ కెమెరాలను ప్రారంభించిన Choutuppal ACP CI Rachakonda commissioner Yadadri DCP ఆదేశాల మేరకు చౌటుప్పల్ మండలం దేవలమ్మ నాగారంలో పురాతనమైన రామాలయంలో నోస్ ల్యాబ్ సహకారంతో 6 సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఒక సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమని, రెప్పపాటున జరిగే నేరాలను సీసీ కెమెరాలు గుర్తిస్తాయని, రోజుకు 24 గంటల పాటు పనిచేస్తాయని, సీసీ కెమెరాల వల్ల ఇన్వెస్టిగేషన్ క్రైమ్ కేసులలో చాలా కేసులలో సీసీ కెమెరాలు ఉపయోగపడతాయని పేర్కొన్నారు. గతంలో వలిగొండలో ఒక మర్డర్ కేసును సీసీ కెమెరాలతోనే గుర్తించడం జరిగిందని తెలిపారు. సీసీటీవీ ఆధారంగా చాలా కేసులను గుర్తించడం జరిగిందని, ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, గ్రామాలలో పరిశ్రమలుంటే సిఎస్ఆర్ ఫండ్తో ఏర్పాటు చేసుకోవాలని ఏసీపీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యూస్ ల్యాబ్ యాజమాన్యంతో పాటు స్థానిక సిఐ పాల్గొన్నారు.
మా గౌరవనీయులైన కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆదేశాల మేరకు మరియు డీసీపీ ఆదేశాల మేరకు ఈ డి నగరంలో పురాతన రామాలయంలో నోసిల్ ల్యాబ్ వాళ్ళ సహకారంతో ఈ రామాలయంలో ఒక 6 సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది. దానికి మానిటర్ కూడా వాళ్ళు ల్యాబ్ వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాలు అనేది ఒక సీసీ కెమెరా ఒక 100 మంది కానిస్టేబుల్ తోటి సమానం. మనము ఒక మానవ మాత్రుడు ఎల్లప్పుడూ ఎన్ని 24/7 కూడా అలర్ట్ ఉండలేడు కాబట్టి మనం ఇప్పుడు రెప్పపాటులో కూడా నేరాలు జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సీసీ కెమెరా అనేది ఈ 24/7 ఎప్పుడు నిఘా ఆ ఏరియాలో ఎక్కడైతే ఇన్స్టాల్ చేస్తామో ఆ ఏరియాలో నిఘా ఉంటుంది. మాకు ఇన్వెస్టిగేషన్లో కానీ ఎవరైనా చిల్లర చేష్టలు ఏమన్నా పిల్లలు కానీ ఏమైనా చేసినా కానీ ఇన్వెస్టిగేషన్ల క్రైమ్స్లో కూడా మాకు చాలా ఉపయోగపడుతుంది. ఈ సీసీటీవీ కెమెరాస్ ద్వారా మేము చాలా అనేకమైన కేసెస్ కూడా ఇది డిటెక్ట్ చేయడం జరిగింది. మొన్న ఈ మధ్యనే ఇది వలిగొండలో ఒక మర్డర్ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ 2 కిలోల గోల్డ్ ఈ దాబాల దగ్గర పోయిన చౌటుప్పల్ మండలంలో 2 కిలోల గోల్డ్ పోయిన కేసు కూడా ఓన్లీ సీసీటీవీ ఆధారంగానే డిటెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రతి గ్రామంలో, ప్రతి ఇంపార్టెంట్ కూడలిలో, మెయిన్ చౌరస్తాలలో, ప్రతి విలేజ్లో విలేజ్ వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళు ఒక సొసైటీగా ఫామ్ అయ్యి వాళ్ళు ప్రతి విలేజ్లో సీసీటీవీలు కెమెరాలు పెట్టుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. అలాగే ఆ విలేజ్ పరిధిలో ఉన్న ఏదైనా కంపెనీలు ఉన్న సిఎస్ఆర్ ఫండ్స్ తోటి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేటట్లు విలేజ్ అందరూ విలేజర్స్ కమిటీ ఫామ్ అయ్యి వాళ్ళని రిక్వెస్ట్ చేయాలని చెప్పి నేను కోరుతున్నా. Thank you.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.